నా పేరు గాజుల శ్రీనివాస్. నేను ఇంతకుముందుకు మాజీ వార్డు మెంబర్, 17వ వార్డు అభ్యర్థిగా మా గాజుల భారతమ్మ, మా అమ్మ చంద్రమౌళి మాకు నేను నర్సారెడ్డి గారు పిలిచి బీఫామ్ ఇవ్వడం జరిగింది. మేము పాత బస్తీ వాస్తవ్యులం, పుట్టిన గజ్వెల్, పాత గజ్వెల్. ఇంతకుముందుకు మన నరసింహరావుకు 3 సార్లు టికెట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ తమ్ముడు ఒకసారి గెలిచిండు, వాళ్ళ అన్న గిట్లా టీఆర్ఎస్ బీఫామ్ ఇస్తే గిట్లా ఒక ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలో ఓడిపోవడం జరిగింది. ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థి మీద ఓడిపోవడం జరిగింది. ఆయన మంత్రి హరీష్ రావు అనుచరుడుగా అని చెప్పుకుంటాడు, కానీ ఆయన చేసింది ఏం లేదు. ఇప్పుడు ఇట్లా మళ్ళా ఇప్పుడు ప్రభుత్వమే వాళ్ళ లేదు, మళ్ళీ ఇట్లా ఆయనకే బీఫామ్ ఇచ్చారు, 3 సార్లు వాళ్ళ ఇంటికే ఇచ్చారు. మరి పాత బస్తీలో ఎవరు లేరా? వాళ్ళే ఉన్నారా? ఎంతోమంది ఉద్యమకారులు ఎంతోమంది ఉన్నారు. అయినా కానీ వారి కుటుంబానికి 3 సార్లు బీఫామ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఒక్కసారి గెలిచి 2 సార్లు ఓడిపోవడం జరిగింది. ఒక్కసారి గెలిపిస్తే ఇట్లా మా వార్డులో ఏ అభివృద్ధి చేయలేదు. వాళ్ళు ఎప్పుడు వచ్చిన పాపాన లేదు. వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు. వాళ్ళు పైసలు ఉన్నాయి కాబట్టి ఏదో పదవి కోసం వచ్చారు తప్ప ప్రజలకు చేసింది ఏం లేదు. కానీ మేము ఒక రైతు కుటుంబంలో పుట్టినాం. అదే బస్సులో వందల సంవత్సరాల నుంచి మా తాతగారి పేరు గాజుల లింగయ్య. మేము వాస్తవ్యులేం. మేము గ్రామకంఠం, అది గజ్వేల్ అంటేనే గ్రామకంఠం. మా నాన్నగారికి ఇట్లా ఆర్టీసీలో మన కార్మికులకు ఎంతో సేవ చేసిండు 30 సంవత్సరాలు. మేము డబ్బుల కోసం రాజకీయం చేసేందుకు రాలేదు. మాకు నర్సారెడ్డి గారు పిలిచి మాకు బీఫామ్ ఇచ్చారు. 17వ వార్డు మేము అభివృద్ధి చేసేందుకు మేము ముందుకు వచ్చినాం. ప్రతి ఒక్కరూ మన 17వ వార్డు అక్క చెల్లెలకు అందరికీ ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఏ సమస్య ఉన్నా మేము పాత బస్తీలో ఉంటాము. వారు ఇక్కడ పాత బస్తీలో వాళ్ళకు ఇల్లు లేదు, వాళ్ళకి ఏం లేదు, వాళ్ళకి ఇక్కడ ఓటర్ గిట్లా కాదు వాళ్ళు. మేము పాత బస్తీలో వందల సంవత్సరాల నుంచి మా ఇల్లు ఉంది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ఇల్లు కూలగొట్టి దౌర్జన్యంగా కూలగొట్టిరు. మొత్తం మాకు ఒక డబుల్ బెడ్రూమ్ గిట్లా ఇవ్వలేదు. మా కొటమేసమ్మ కాడికి వెళ్ళి పాత పొలిషన్ దాకా ఎంతోమంది గ్రామకంఠ ఇల్లు, పాత ఇల్లు, పెంకుటిల్లు ఉన్నోళ్ళు కాదు, అన్ని కూలగొట్టి ఇట్లా ఒక్క ముఖ్యమంత్రి కాన్సెన్స్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఇట్లా ఇవ్వలేదు. మొత్తం వల్ల టీఆర్ఎస్ ప్రభుత్వంలోకి ఇచ్చుకుర్రు. ఎందుకంటే మేము నష్టపోయినాం. మేము మా బస్సుకి వస్తే చూస్తే ఏర్పడితే ఇల్లు కూలగొట్టి ఇట్లా రోడ్లు పోయలేదు, ఒక లైటు లేదు, ఏం లేదు. మేము అందుకనే బాధ అనిపించి మా బస్సు వాళ్ళకి చేయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ తరఫున ఈరోజు రూలింగ్ గవర్నమెంట్ ఉన్నది, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము 17వ వార్డు అభివృద్ధి చేస్తుంది మేము వచ్చినాం. ఇంకో విషయం ఏంటంటే మనం ఇలా దొడ్డు బియ్యం కాదు, సన్న బియ్యం తింటున్నాం. గ్యాస్ ఫ్రీ వస్తుంది, కరెంటు ఫ్రీ వస్తుంది. ఆధార్ కార్డు మనం పట్టుకొని పోతే ఎక్కడికైనా గమ్యం చేరుతున్నాం మనం కాంగ్రెస్ పార్టీ తరఫున. అంతకుముందుకు టికెట్ 100 హైదరాబాద్ పోయిన అంటే 500 ఖర్చు అవుతుండే. ఇవాళ అట్లాంటి పరిస్థితి లేదు. బస్ స్టాండ్ కాడ ఆధార్ కార్డు పట్టుకుంటే హైదరాబాద్కు గంట సేపట్లో చేరే అవకాశం ఉన్నది. చేతి గుర్తుకు ఓటేసి మా గాజుల భారత మా అమ్మను గెలిపిస్తే 17వ వార్డుకు నేను అభివృద్ధి చేస్తా అని చెప్పేసి ప్రజాముఖంగా తెలియజేసుకుంటాను.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!